వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా జమ్మికుంట హుజూరాబాద్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జమ్మికుంటలోని మోత్కులగూడెం చౌరస్తా నుంచి డిగ్రీ కళాశాల మైదానం వరకు 2కే రన్ నిర్వహించారు. పట్టణంలోని అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల వైద్యులు, యువకులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్యులు, నాయకులు మాట్లాడుతూ ప్రస్తుతం ఒత్తిడి పెరగడం, ఆహార నియమాలు పాటించకపోవడంతో యుక్త వయసులోనే మధుమేహం బారిన పడుతున్నారన్నారు. 4 పదుల వయసులోనే గుండెపోటు, పక్షపాతం, కిడ్నీ సంబంధిత వ్యాధులకు గురవుతున్నారని తెలిపారు. అధిక బరువు, జంక్ ఫుడ్, మానసిక ఒత్తిడి, ధూమపానం, మద్యపానం తదితర అలవాట్ల వల్ల షుగర్ బారిన పడే అవకాశాలున్నట్లు తెలిపారు.
ఐఎంఎ ఆధ్వర్యంలో నవంబర్ 14 డయాబెటీస్ డే సందర్భంగా 2K run ఏర్పాటు చేసినందుకు వారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ యొక్క ప్రపంచంలో వారు చెప్పినట్టు ఈ రోజు రోజుకు ఈ షుగర్ వ్యాధి అనేది విస్తరిస్తూ ఉన్నది. అశ్రద్ధ వల్ల చాలామంది నిర్ధారణ చేసుకోలేక చాలా ఇబ్బందులు, ఆరోగ్యంగా నష్టపోతూ ఉన్నారు. కొన్ని సందర్భాలు పోతూ ఉన్నారు. ఎయిడ్స్ కన్నా ప్రమాదమైనది, ఎందుకంటే ఇది ఎక్కువ షుగర్ ఉన్నప్పుడు బాడీలో ఉన్న మీద ఎఫెక్ట్ పడి మరి చాలా మంది నష్టపోతూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు. ఇన్ఫెక్షన్ అయ్యి కాళ్ళు ఇట్లా మన తీసే కూడా జరుగుతూ ఉన్నది. ఒకటే కోరుతా ఉన్నా నేను ప్రజలందరినీ, తప్పకుండా డాక్టర్ల సూచన మేరకు నిత్యం మరి ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ, సరి అయిన మందులు కానీ, షుగర్ కంట్రోల్లో ఉండే సరి అయిన ఫుడ్ తీసుకోవడంతో తప్పకుండా ఇది కంట్రోల్కి వస్తుందని తెలియజేస్తున్నా. నేను కూడా మరి డయాస్
ప్లస్ మన style, plus especially the junk food. Junk food వల్ల పిల్లలకి కూడా ఒబేసిటీ వచ్చేసి దానివల్ల they are more diabetes. So ఇది అవగాహన కల్పించడానికే మేము ఈ ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాము. సో అందరూ కొంచెం పెరాలసిస్ కానీ ఇంకా నరాలకు సంబంధించిన చాలా వ్యాధులు నిర్మూలించుకోవచ్చు. సో అందరూ డయాబెటీస్ మీద ఒక ఫోకస్ పెట్టేసి ప్రతిసారి ఎవ్రీ 6 మంత్స్ మాత్రం టెస్ట్ చేయించుకొని.